కోనసీమ జిల్లాలో పర్యటించి అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవాలు, ఈ చక్రోత్సవ బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లని పర్యవేక్షించడం జరిగింది. అక్కడ శుక్ర శనివారాల్లో లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామివారి కళ్యాణోత్సవాన్ని, తర్వాత సముద్ర స్నానాలు అన్నీ కూడా, తర్వాత చక్రోత్సవం అన్నీ జరుగుతాయి. దానికి సంబంధించి పకడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏలూరు రేంజ్ నుంచి దాదాపు 1000 మంది సిబ్బందిని కూడా ఎస్పీ కోనసీమ జిల్లా వారికి ఇవ్వడం జరిగింది. సో వారితో పాటు జిల్లాలో ఉన్న ఫోర్స్తో కలిపి చాలా సఫిషియెంట్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా 90 సీసీ కెమెరాస్, ఆలయంలో దాదాపు 60 సీసీ కెమెరాస్ ఉన్నాయి. బయట అడిషనల్గా ఈ బ్రహ్మోత్సవాల గురించి 90 సీసీ కెమెరాస్, మొత్తం 140-150 కెమెరాస్ తోటి ఈ బందోబస్తు పర్యవేక్షించడం జరుగుతుంది. అంతేకాకుండా డ్రోన్స్ కూడా ఉపయోగిస్తున్నాము. ఎప్పటికప్పుడు క్రౌడ్ మూమెంట్, సముద్ర స్నానం చేసేటప్పుడు ఎలా ఉంది మూమెంట్, రథోత్సవం జరుగుతున్నప్పుడు ఎలా క్రౌడ్ ఎలా ఉంది అన్ని కూడా డ్రోన్స్ ద్వారా కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. తర్వాత రథోత్సవం జరిగేటప్పుడు కూడా ఎటువంటి తొక్కిసలాటలు జరగకుండా రో పార్టీస్, సఫిషియెంట్ ఫోర్స్ పెట్టడము, ఇవన్నీ కూడా బందోబస్తు ఏర్పాటు చేశాము. ఇవన్నీ ఏర్పాట్లన్నీ పర్యవేక్షించడానికి కంట్రోల్ రూమ్ కూడా ఒకటి అక్కడ గెస్ట్ హౌస్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. తర్వాత సముద్రం దగ్గర ఒక కంట్రోల్ రూము, టెంపుల్లో ఒక సబ్ కంట్రోల్ రూమ్, మొత్తం 3 కంట్రోల్ రూమ్స్ ద్వారా ఈ బందోబస్తు ఏర్పాట్లు పర్యవేక్షించడం జరుగుతుంది. సో ఇవన్నీ ఏర్పాట్లతోటి సక్రమంగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి కూడా జిల్లా ఎస్పీ గారు సమన్వయం చేసుకొని దేవస్థానం అధికారులతోటి ఎక్కడ ఏ ఇష్యూస్ లేకుండా బ్రహ్మోత్సవాలు జాగ్రత్తగా జరుపుతాము. అంతేకాకుండా ఈ నెల మహాశివరాత్రి పండుగ కూడా వస్తూ ఉంది. మనకు ద్రాక్షారామము, పంచరామ క్షేత్రాలు 4 క్షేత్రాలు మనకు ఏలూరు రేంజ్లోనే ఉన్నాయి. అంతేకాకుండా కోటిపల్లిలో కూడా ఒక పుణ్యక్షేత్రం ఉంది. సో ఇక్కడ కూడా బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కడ భక్తులకు ఎక్కడికి ఇబ్బంది లేకుండా మేము తగిన చర్యలు తీసుకుంటాము. తర్వాత రేంజ్లో ఈ గంజాయి గురించి చాలా ఎఫర్ట్స్ చేస్తున్నాము. గత 6 నెలల్లో చాలా మటుకు తగ్గుముఖం పట్టింది గంజాయి. ఎస్పెషల్లీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చాలా మటుకు గంజాయి ప్రాబ్లము చాలా మటుకు లేదు. ఎప్పటికప్పుడు పర్యవేక్షించి ఈ కేసెస్ అన్ని చూస్తున్నాము. అంతేకాకుండా పాత నేరస్తులు, ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళు, అమ్మే వాళ్ళ మీద నిఘా పెట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత 6 నెలల్లో మేము ఈ రౌడీ షీటర్స్, ఈ దొంగతనాలు చేసేవాళ్ళు, డ్రగ్స్ చేసేవాళ్ళు, తర్వాత చిన్నపిల్లల మీద నేరాలు చేసే వాళ్ళందరినీ కూడా వాళ్ళ డేటాని డిజిటైజ్ చేస్తున్నాము. ఈ CCTNS ఇంకొక ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ కూడా రూపొందించి వీళ్ళ ఫోటోగ్రాఫ్స్, డేటా అంతా డిజిటైజేషన్ జరుగుతూ ఉంది. దాదాపు ఇంతవరకు రేంజ్లో ఒక 15,000 నుంచి 20,000 మంది నేరస్తుల వివరాలన్నీ కూడా డిజిటైజ్ చేశాము. భవిష్యత్తులో మొత్తము ఒక నెల 2 నెలల్లో గత 5 సంవత్సరాల్లో ఎవరైతే నేరాల్లో పాల్గొన్నారో అందరి డేటా కూడా మేము డిజిటైజ్ చేస్తాం.